అండ్ వేణుగోపాల్ సార్ అయితే నా చాలా సినిమా ఆయన సపోర్ట్ చేశారు. నా చాలా సినిమా ఒక నీడలాగా, ఒక షాడో లాగా నా వెనక చాలా సినిమాకి నేను ఆడియో లాంచ్ చేయడం కానీ, టీజర్ లాంచ్ చేయడం కానీ, ఆడియో లాంచ్కి రావడం కానీ జరిగింది. So directly or indirectly he's being my godfather, no, I don't know how, and it's so beautiful. Thank you, Venugopal sir. చాలా హెవీ టాపిక్స్ అయిపోయాయి, so I just wanted to just break the ice and ఒక చిన్న ఎక్స్పీరియన్స్ సాయి కుమార్ గారి గురించి చెప్పాలంటే, చిన్నప్పుడు నేను చాలా I used to do lot of theatre, నాటకాలు చేసేదాన్ని స్కూల్లో. అప్పుడు మా స్కూల్లో అబ్బాయిలు అయితే they were all, అంటే సార్ the mannerism, సాయి కుమార్ గారి మేనరిజమ్స్ కానీ ఆయన స్టైల్ కానీ అది చేస్తూ చేస్తూ వచ్చేవాళ్ళు అనమాట నాటకాలు చేస్తున్నప్పుడు. సో మేమంతా అమ్మాయిలు, ఏ నువ్వేంట్రా, నువ్వు సాయి కుమార్ గారి లాగా యాక్ట్ చేస్తే సాయి కుమార్ అయిపోతావా అంటే వాళ్ళు, నువ్వేంటే ఏదో అటు ఇటు నాటకాలు చేస్తే నువ్వు హీరోయిన్ అయిపోతావా అని, నేను హీరోయిన్ అవుతా, సాయి కుమార్ గారితో యాక్ట్ చేస్తా చూడు అన్నాను. And I had the opportunity of working with Sai Kumar sir. Life comes full circle అనుకుంటా.